భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మారుమూల గిరిజన గ్రామమైన ఉల్వనూరులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ప్రతిరోజు అనేక మంది పేద రోగులు ఆ హాస్పిటల్కు వస్తూ పోతూ ఉంటారు. కానీ రక్త పరీక్షలు చేయటానికి ల్యాబ్ టెక్నీషియన్ లేకపోవడంతో చేసేదేమీ లేక ప్రైవేట్ హాస్పిటల్స్ ను ఆశ్రయిస్తూ అనేక వేల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న వార్త వెలుగు న్యూస్ ఛానల్ వారు ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లి పరిశీలించి వారి ఛానల్లో ప్రచారం చేశారు. వార్త వెలుగు ఛానల్ ప్రసారానికి స్పందించిన అధికారులు ల్యాబ్ టెక్నీషియన్ నియమించడం జరిగిందని ఉల్వనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ తేజశ్రీ చెప్పారు. డాక్టర్ తేజశ్రీ మాట్లాడుతూ వార్తా వెలుగు ఛానల్లో ప్రసారం చేయడం వలన అధికారులు స్పందించి ల్యాబ్ టెక్నీషియన్ను నియమించడం చాలా అభినందనీయమని తెలిపారు. ఇంకా మాట్లాడుతూ మా హాస్పిటల్లో 54 రకాల రక్త పరీక్షలు ఉచితంగా చేయడం జరుగుతుందని, ప్రజలందరూ ఆధార్ కార్డు తీసుకుని వచ్చి ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. అలాగే ఖరీదైన సికిల్ సెల్ అనీమియా పరీక్ష, డెంగ్యూ పరీక్ష, టైఫాయిడ్, మలేరియా లాంటి అనేక పరీక్షలను ఉచితంగా పొందవచ్చని తెలిపారు. ఉల్వనూరు గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ బర్లా లక్ష్మణరావు మాట్లాడుతూ వార్తా వెలుగు న్యూస్ ఛానల్లో ప్రసారం చేయడంతో మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ల్యాబ్ టెక్నీషియన్ నియమించడం చాలా అభినందనీయమని వార్తా వెలుగు న్యూస్ ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పిహెచ్సి ఉలవనూరు డాక్టర్ తేజస్విగా వర్క్ చేస్తున్నానండి. ఇంతకుముందు వార్తా వెలుగు మీడియాలో మనకి ఎల్టీ గారు లేరు అనేసి ఒక ఆర్టికల్ అనేది పబ్లిష్ చేశారు. దాన్ని చూసి మనకి వెంటనే మన collector sir and DMHO sir ఎమ్మటే స్పందించి మనకు ఒక ఎల్టీని అనేది శాంక్షన్ చేశారు. సో ఇప్పుడు మనకి ఎల్టీ గారు వచ్చేసి ఒక 10 రోజుల పైన పడుతుంది. ఇక్కడ ఉన్న దగ్గరలో ఉన్న పేద ప్రజలందరూ వాళ్ళ ఆధార్ కార్డ్ తీసుకొని వచ్చారు అంటే మనకి 54 రక్త పరీక్షలు అనేది జరుగుతుంది. సో అందరూ దీన్ని వినియోగించుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను. దీంతో పాటు మనకి సికిల్ సెల్ టెస్ట్ అనేది కూడా మనకి ఎల్టీ గారు అనేది చేస్తారు. ఆ డెంగ్యూ టెస్ట్, టైఫాయిడ్ టెస్ట్. అదే ఇప్పుడు మనం బయటికి వెళ్ళి ఒక జ్వరం పరీక్ష చేయించుకున్నాము అంటే 1500 నుంచి 2000 దాకా అవుతుంది. అదే గవర్నమెంట్కి మీరు ఆధార్ కార్డ్ అనేది ఒకటి తీసుకొని వచ్చారు అంటే ఫ్రీగా అనేది జరిగిపోతుంది. సో మన దగ్గర అన్ని మెడిసిన్స్ ఉన్నాయి, టైఫాయిడ్ కానీ డెంగ్యూ కానీ అన్ని ఎవరికి ఒక ప్రెగ్నెంట్ లేడీస్ కానీ అన్ని మెడిసిన్స్ అనేది అవైలబుల్లోనే ఉన్నాయి. సో అందరినీ నేను కోరుకునేది మన గవర్నమెంట్ వాళ్ళు మనకి ఇచ్చే ఉచితమైన సర్వీసెస్ని వినియోగించుకోవాలి అనేసి నేను కోరుకుంటున్నాను.
మా ఉల్వనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో గత కొన్ని నెలలుగా ల్యాబ్ టెక్నీషియన్ లేకపోవడం వల్ల మరి ఈ ప్రాంతంలో ఉండేటటువంటి పేద ప్రజలందరూ వారికి జ్వరం వచ్చినా ఏ జబ్బులు వచ్చినా కానీ మరి రక్త పరీక్షలు చేయించుకోవడానికి ఇబ్బందిగా ఉండేది. వాళ్ళు పట్టణాలకు వెళ్ళి అనేక వేల రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఉంది. మరి ఈ విషయాన్ని గమనించినటువంటి వార్తా వెలుగు న్యూస్ ఛానల్ వారు మా యొక్క హాస్పిటల్కి వచ్చి ఈ విషయాన్ని మరి వారి యొక్క ఛానల్లో ప్రసారం చేయడం వలన గత 10 రోజుల క్రితము మా యొక్క ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఎల్టీ గారిని మంజూరు చేయడం జరిగింది. ఎల్టీ గారు ప్రస్తుతం విధులు నిర్వహిస్తున్నారు. కాబట్టి వార్తా వెలుగు న్యూస్ ఛానల్ వారికి మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే స్పందించి వెంటనే ఎల్టీ గారిని మంజూరు చేసినటువంటి అధికారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.